telangana కొత్త ROR చట్టం అమల్లో ఉన్న నేపథ్యంలో పెండింగ్లో ఉన్న పాత భూ వివాదాలకు ప్రత్యేకంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. కానీ కొత్త చట్టం ఏర్పడ్డాక దాదాపు 16,000 భూ వివాదాలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కొత్త వివాదాలకు ట్రిబ్యునల్ వర్తించదు. మరి కొత్త కేసులకు పరిష్కారం ఎలా? ROR చట్ట పరిధిలో వచ్చే POT, ఇనాం, అటవీ భూములకు సంబంధించి పెండింగ్లో ఉన్న వివాదాల పరిస్థితి ఏంటి? వివరాలు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
HMTV నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఎప్పట్లాగే ఈ వారం కూడా భూమి సంగతులు మరికొన్ని అంశాలతో మేము ముందుకొచ్చాం. ఈ వారం telangana ఆంధ్రప్రదేశ్లో ఇటీవల సంభవించిన కొన్ని మార్పు చేర్పుల గురించి ప్రస్తావన చేసుకుందాం. మొట్టమొదటిగా telangana రాష్ట్రంలో కొత్త భూమి కేసులు తీసుకోవద్దని కలెక్టర్లకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇంతకు మునిపే మనం మన కార్యక్రమంలో ప్రస్తావన చేసుకున్నాం. telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త ROR చట్టాన్ని తీసుకొచ్చింది. కొత్త ROR చట్టం పరిధిలో వివాదాల పరిష్కారానికి ప్రత్యేక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసింది. కానీ ఈ ప్రత్యేక ట్రిబ్యునల్లు కేవలం కొత్త చట్టం అమల్లోకి వచ్చే నాటికి పెండింగ్లో ఉన్న ROR కేసులను మాత్రమే విచారించాలి. అంటే అక్టోబర్లో కొత్త ROR చట్టం నోటిఫై అయిన రోజు నాటికి జాయింట్ కలెక్టర్ కోర్టులో కానీ RDO కోర్టులో కానీ ఏవైతే ROR చట్టం పరిధిలో పెండింగ్లో ఉన్న కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ ఇప్పుడు ఈ ప్రత్యేక ట్రిబ్యునల్కి ట్రాన్స్ఫర్ అయినాయి. కొత్తగా ఈ ట్రిబ్యునల్ ఏ కేసు తీసుకోవటానికి వీల్లేదు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న కేసుల విచారణ మాత్రమే చేయాలి తప్ప మళ్ళీ కొత్తగా ఇప్పుడు కేసులు తీసుకోవడానికి వీలు లేదు అని చట్టంలో ఉంది, నియమాలలో ఉంది. దాన్ని మరొక్కసారి సుస్పష్టం చేస్తూ భూ పరిపాలన ప్రధానాధికారి ఎవరైతే ఉన్నారో CCLA వారు ఇటీవలనే అన్ని జిల్లా కలెక్టర్లకు ఉత్తరాలు రాశారు. ఆ ఉత్తరంలో, ఆ సర్క్యులర్లో స్పష్టంగా పేర్కొన్నది, జిల్లా కలెక్టర్లు ఎవరైతే ట్రిబ్యునల్లో మెంబర్స్గా ఉన్నారో కొత్త కేసుల్ని తీసుకోవద్దు, పాత కేసుల్ని విచారణ మాత్రమే చేయాలి అని చెప్పారు. మరి కొత్త కేసులు ఎక్కడికి వెళ్ళాలి అంటే చట్టంలో ఎక్కడ లేదు. కానీ ఈ రోజున telangana లో భూములకు సంబంధించి వివాదాలు కనుక ఉంటే అది ROR చట్ట పరిధిలో రికార్డులకు సంబంధించిన వివాదాలన్నీ కూడా పాత కేసులు ఉంటే మాత్రమే ట్రిబ్యునల్ పరిష్కారం చేస్తుంది. కొత్త కేసులన్నీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళాల్సిందే. ఎందుకంటే MRO court, RDO court, joint collector court అన్ని revenue కోర్టులు ప్రభుత్వం రద్దు చేసింది. వాటి స్థానంలో ఏర్పాటు చేసిన స్పెషల్ ట్రిబ్యునల్ పరిధి చాలా తక్కువ, పాత కేసుల విచారణకు మాత్రమే ట్రిబ్యునల్ పరిమితం అవుతుంది. కాబట్టి కొత్త వివాదాలు ఏ ఉన్నా సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే, ఈ ట్రిబ్యునల్ పరిష్కారం చేయడానికి వీల్లేదు.
ఇక రెండో అంశం telangana లో ఇప్పుడు విస్తృతంగా చర్చకు వస్తుంది ఏంటంటే, ఈ ట్రిబ్యునల్ ఈ నెల 10వ తారీఖు ఫిబ్రవరిలోనే ఈ కేసులన్నీ పరిష్కారం చేయాలని ఒక ఆదేశం ప్రభుత్వం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకే అన్ని జిల్లాలలో ఈ ట్రిబ్యునల్ అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పెండింగ్లో ఉన్న కేసుల విచారణ చేపట్టి తీర్పులు ఇవ్వడానికి పూనుకుంది. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కొత్త చట్టం మీద చర్చ సందర్భంగా చెప్పిన విషయం ఏంటంటే, దాదాపు telangana లో 16,000 కేసులు revenue కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసులన్నీ కూడా ఈ ట్రిబ్యునల్లే పరిష్కారం చేయబోతుంది. వీలైనంతగా ఈ నెలలోనే పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా పరిష్కారం చేయాలి అని telangana ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక సారాంశం ఏంటంటే, మరొకసారి రైతాంగానికి గుర్తు చేసేది, మీరు గనక మీ భూములకు సంబంధించి రికార్డుల వివాదాలకు సంబంధించి ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర మీరు ఇప్పటికే కేసు వేసుండి మీకు ఒక కేసు నంబర్ కనుక ఉండి ఉన్నట్లయితే ఆ కేసుల్ని ఇప్పుడు స్పెషల్ ట్రిబ్యునల్ విచారణ చేస్తుంది. మీరు ఇంతకు మునిపే వివాదం ఉండి కేసు వేయలేకపోయినా ఇప్పుడు ఏమైనా కొత్తగా వివాదం వచ్చినా వాటి పరిష్కారానికి ఆ భూమి ఎక్కడొస్తుందో ఆ పరిధిలో ఉన్న సివిల్ కోర్టుకు వెళ్ళి కేసు వేసుకోవాల్సిందే తప్ప revenue అధికారులు వీటిని పరిష్కరించడానికి వీలు లేదు. ఇంకా మరొక అంశం ఏంటంటే, telangana లో ROR సంబంధించి అయితే కొత్త చట్టం వచ్చింది, ఇప్పటికే పెండింగ్లు ఉన్న కేసులన్నీ కూడా ట్రిబ్యునల్కి వెళ్ళాలి అని చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇంతకు మునుపు ఏముండేదంటే మ్యూటేషన్ చేసే అధికారం తహసీల్దార్కు ఉండేది, ఏదైనా వివాదం ఉంటే ఆర్డీఓకి అపీల్ పెట్టుకునే అవకాశం ఉండేది, జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ వేసుకునే అవకాశం ఉండేది. ఇప్పటికే కొన్ని వేల కేసులు ROR చట్ట పరిధిలో సెక్షన్ 5(5) కింద ఆర్డీఓ దగ్గరనో లేదా సెక్షన్ 9 కింద జాయింట్ కలెక్టర్ కోర్టులో ఉండేటివి. ఇప్పుడు అవన్నీ కూడా ట్రిబ్యునల్కి బదలాయింపు చేయటం జరిగింది. మరి ఇతర కేసుల పరిస్థితి ఏంటి? telangana లో ROR ఇతర కేసుల్ని ఏం చేస్తారు? telangana లో ROR కేసులతో పాటుగా ఇతర చట్టాల కింద కూడా కేసులు ఉన్నాయి. telangana లో ఉన్న భూ వివాదాలు కేసులలో 70-80% కేసులన్నీ ROR చట్టం కిందే ఉంటాయి. కానీ ఇతర చట్టాల కింద ఒక 15 నుంచి 20% కేసులు ఉన్నాయి. వాటిని ఏం చేయబోతున్నారు? ఉదాహరణకి telangana అసైన్ భూముల బదలాయింపు నిషేధ చట్టం POT చట్టం కింద assignment భూముల బదలాయింపు కనుక జరిగితే వాటి మీద కేసులు పెట్టే అవకాశం ఉంది, తిరిగి అసైన్కి భూములు అప్పగించాలని చట్టం చెబుతుంది. ఆ చట్ట పరిధిలో తహసీల్దారు ఆ కేసులు తీసుకోవాలి, ఆయన తీర్పులు ఇవ్వాలి, ఆ తీర్పుల మీద ఆర్డీఓకి అప్పీల్ ఉంటుంది. రెండో అప్పీలు జాయింట్ కలెక్టర్ చేసుకోవడానికి ఈ POT చట్టంలో అవకాశం ఉంది. ఈ కేసులు ఏమవుతాయి? పీటీ చట్టం కింద telangana వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టం కింద ఎవరికైతే పీటీ సర్టిఫికేట్స్ ఉన్నాయో 38E అంటారు. ఈ సర్టిఫికేట్లకు సంబంధించిన వివాదాలు telangana లో చాలా ఆర్డీఓ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. 38E రాలేదని, 38E వచ్చింది కానీ పాస్ పుస్తకాలు ఇవ్వలేదని, 38E ఉన్న భూములు వేరే వారి పేరు మీద రికార్డులకు ఎక్కినాయని, ఈ వివాదాలు ఏం చేయబోతున్నారు? మూడోది, ఇనాం చట్టం కింద ఆర్డీఓకి ఓఆర్సీ ఇచ్చే అధికారం ఉంది, ఏమన్నా ఓఆర్సీ తప్పుగా ఇచ్చినట్లయితే దాన్ని రద్దుపరిచే అధికారం జాయింట్ కలెక్టర్కి ఉంది. ఈ ఇనాం చట్టం కింద కూడా ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర కేసులు పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే గిరిజన ప్రాంతం విషయానికి వచ్చినట్లయితే ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ దగ్గర, పిఓఐటీటీ దగ్గర ఎల్టీఆర్ చట్టం కింద కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద, ఎఫ్ఆర్ఏ చట్టం, అటవీ హక్కుల చట్టం కింద కూడా కొన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఇతర భూ చట్టాల కింద ఏవైతే వివాదాలు ఉన్నాయో ఈ వివాదాలన్నీ కూడా ట్రిబ్యునల్ పరిష్కరిస్తుందా, లేకపోతే ఈ కేసులన్నీ ఇప్పుడు అన్నీ రద్దయినట్టేనా, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళాలా అనే అంశంపై telangana రైతాంగంలో కొంత గందరగోళం నెలకొని ఉన్నమాట వాస్తవం. ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను మనం ఒక్కసారి చూసినట్లయితే కొన్ని నెలల కింద ప్రధాన చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి ఒక ఆదేశం అందరూ revenue అధికారులకు వెళ్ళింది. దాని సారాంశం ఏంటంటే, ప్రభుత్వం తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు మీరు ఎలాంటి ఆదేశాలు ఏ కేసులో ఇవ్వద్దు, ఎలాంటి కొత్త కేసులు తీసుకోవద్దు అని చెప్పి ఆదేశాలు వెళ్ళాయి. ఆ తర్వాత ఈ స్పెషల్ ట్రిబ్యునల్ ఏర్పాటు జరిగింది కాబట్టి 6 కేసులకు సంబంధించి మిగతా వాళ్ళు ఏం చేయడానికి లేదు, కానీ స్పెషల్ ట్రిబ్యునల్ చేస్తాయి. కానీ మిగతా కేసుల విషయానికి వచ్చినట్లయితే ఇంకా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు అలాగే ఉన్నాయి. ఆదేశాలు ఏంటి? ప్రస్తుతానికి revenue అధికారుల దగ్గర ఉన్న ఏ కేసులలో కూడా ఏ ఆదేశాలు ప్రస్తుతానికి ఇవ్వడానికి అవకాశం లేదు. మరి ఈ కేసులన్నీ పోనీ ఇవన్నీ స్పెషల్ ట్రిబ్యునల్కి ట్రాన్స్ఫర్ చేశారంటే ఆ ట్రాన్స్ఫర్ కూడా జరగలేదు. అంటే రాబోయే రోజులలో ప్రభుత్వం దీని మీద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఏవైతే ఇప్పటికే ఆర్డీఓ దగ్గర కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ ఇతర చట్టాల కింద నమోదై ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో, ఇనాం కేసులు కావచ్చు, పీటీ కేసులు కావచ్చు, లేకపోతే సీలింగ్ కేసులు కావచ్చు, ఎల్టీఆర్ కేసులు కావచ్చు, assignment కేసులు కావచ్చు, వీటి విచారణ వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రారంభించాల్సి ఉంటుంది. లేదా ప్రభుత్వం కనుక ఇవన్నీ కూడా స్పెషల్ ట్రిబ్యునల్కి బదలాయింపు చేస్తే అప్పుడు స్పెషల్ ట్రిబ్యునల్ ఈ కేసులు కూడా వింటుంది. ఇక ఆ చట్టాల పరిధిలో కొత్త కేసులు ఏమవుతాయి అనేది ఇంకా ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇవి పాత కేసులకు ఇతర చట్టాల కింద ఉన్న కేసులకు సంబంధించి ఏమవుతుంది అనడానికి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల యొక్క సారాంశం. ఇక్కడ మనం ఇంకొక అంశం కూడా ప్రస్తావన చేసుకుంటే బాగుంటుంది. ప్రభుత్వం కూడా ఆ వైపున ఆలోచన చేసినట్లయితే telangana రైతాంగానికి మరింత మేలు జరిగే అవకాశం ఉంటుంది. అదేంటంటే చాలా కాలం నుంచి ఈ రాష్ట్రంలో చర్చ జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాల్లో ప్రస్తావన చేసింది, శాశ్వత ప్రాతిపదికన ప్రతి జిల్లాలో ఒక revenue లేదా భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాము అని. రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్, జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్ శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటు చేసి భూమికి సంబంధించిన ఏ వివాదాలు ఉన్నా సరే ఆ ట్రిబ్యునల్కి వెళ్ళేటట్టుగా, ఒక అప్పీలు రాష్ట్ర స్థాయిలో ట్రిబ్యునల్కి ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలి అనేది. నిజంగా అది కనుక జరిగితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, రైతాంగానికి చాలా మేలు జరుగుతుంది. అట్లా చేసిన బీహార్ రాష్ట్రం కావచ్చు, వెస్ట్ బెంగాల్ రాష్ట్రం కావచ్చు, యూపీ కావచ్చు, మంచి ఫలితాలు సాధిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో telangana ప్రభుత్వం ఇది కూడా పనులకు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కొత్త ROR చట్టం నేపథ్యంలో గతేడాదిలో పేద, చిన్న, సన్నకారు రైతులకు సాదా బైనమాల క్రమబద్ధీకరణకు దరఖాస్తులు పెట్టుకునే అవకాశం ఇచ్చింది telangana ప్రభుత్వం. అయితే రెండు విడతలుగా అవకాశం ఇస్తూ జారీ చేసిన జీవోలపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇటీవల కాలంలో తాజాగా ప్రభుత్వం సాదా బైనమా క్రమబద్ధీకరణ జీవోకి సవరణలు చేసింది. ఇందులో కీలక అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సాదా బైనామాలకు సంబంధించి telangana వచ్చిన కొత్తలోనే ప్రభుత్వం ROR చట్టానికి సవరణ చేసి సాదా బైనామా క్రమబద్ధీకరణ అవకాశం కల్పించింది. దాదాపుగా 12 లక్షల దరఖాస్తులు వచ్చాయి. అందులో 7 లక్షల వరకు 13B సర్టిఫికెట్లు telangana ప్రభుత్వం జారీ చేసింది, పట్టాలు ఇచ్చింది. ఇటీవల కాలంలో మళ్ళీ ఒకసారి ఈ అంశం చర్చకొచ్చి కొత్త ROR చట్టం తెస్తున్న నేపథ్యంలో ఇంకా దరఖాస్తు చేసుకొని పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. వీరందరికీ ఒక మరీ అవకాశం ఇవ్వాలని మరొకసారి జీవో జారీ చేస్తూ దరఖాస్తులు పెట్టుకునే అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చింది. అట్లా మొదటి అవకాశం అక్టోబర్ 29 నాటికి 2020 సంవత్సరం అక్టోబర్ 29న గడువు అయిపోయింది. ఆ తర్వాత ఆ గడువును మళ్ళీ పొడిగించి నవంబర్ 10 వరకు గడువు పొడిగించడం జరిగింది. దాదాపుగా 7.5 లక్షల దరఖాస్తులు మళ్ళీ వచ్చాయి సాదా బైనామా క్రమబద్ధీకరణకు సంబంధించి. కానీ ఈ అంశంలో హైకోర్టులో కేసు దాఖలైంది. హైకోర్టు వాద్యం యొక్క సారాంశం ఏంటంటే, ఏదైతే జీవో ప్రభుత్వం సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం జారీ చేసిందో ఆ జీవో రద్దయిన పాత చట్టం కింద జారీ అయింది. కొత్త చట్టం వచ్చిన తర్వాత పాత చట్టం కింద జీవో ఇవ్వకూడదు. కొత్త చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణకు సంబంధించిన ఎలాంటి నియమాలు లేవు కాబట్టి ఈ సాదా బైనామా క్రమబద్ధీకరణ ప్రక్రియను నిలుపు చేయాలి అని చెప్పి హైకోర్టులో వాద్యం దాఖలైతే విచారణ చేసి హైకోర్టు ఒక ఆదేశాన్ని జారీ చేసింది. ఆ ఆదేశం సారాంశం ఏంటంటే, అక్టోబర్ 29వ తేదీ వరకు పాత చట్టమే అమల్లో ఉంది కాబట్టి అక్టోబర్ 29 వరకు వచ్చిన దరఖాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలించి 13Bకి సర్టిఫికెట్ జారీ చేయొచ్చు. బట్ ఆ 13B సర్టిఫికెట్లు అంతిమంగా హైకోర్టు నిర్ణయానికి లోబడి ఉంటాయి. ఇక రెండో అంశం హైకోర్టు వారు ప్రస్తావన చేసింది ఏంటంటే, అక్టోబర్ 30వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ మధ్యలో ఏవైతే దరఖాస్తులు వచ్చాయో వాటిని ప్రస్తుతం విచారణ చేయొద్దు. అక్టోబర్ 29 వరకు దాదాపుగా 2.5 లక్షల దరఖాస్తులు వచ్చాయి, వాటిని విచారణ చేయొచ్చు, 13B certificate జారీ చేయొచ్చు. కానీ అక్టోబర్ 30 నుంచి నవంబర్ 10 మధ్యలో వచ్చిన సాదా బైనామా దరఖాస్తుల విచారణ ప్రస్తుతానికి చేయడానికి వీల్లేదు అనేది హైకోర్టు తీర్పు యొక్క సారాంశం. ఈ నేపథ్యంలో సాదా బైనామా క్రమబద్ధీకరణకు సంబంధించి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది, సర్క్యులర్ ఇచ్చారు. అందులో సాదా బైనామాల ప్రస్తావన కూడా ఉంది. ఇందులో కొత్తగా ఏం చెప్పారు అంటే, ఇంతకు మునుపైతే సాదా బైనామా అప్లికేషన్ల మీద విచారణ చేసే అధికారము తహసీల్దార్కు ఉండేది. దాన్ని కొంచెం మార్చి కలెక్టరే విచారణ చేయాలని చెప్పారు. అన్ని సాదా బైనామా దరఖాస్తుల మీద కలెక్టర్ విచారణ చేసి ఈ కేసులో ఫీల్డ్కి వెళ్ళి గ్రామాల్లో కూడా విచారణ జరిపిన తర్వాత 13B certificate ఇవ్వచ్చు అని వారు భావిస్తే ఆ రికమెండేషన్ అప్పుడు తహసీల్దార్కి వెళ్తుంది అప్రూవల్ తోటి. కలెక్టర్ అప్రూవ్ చేస్తే ఆ తర్వాత తహసీల్దారు 13B certificate జారీ చేస్తాడు. ఇతర పాస్ పుస్తకాలు ఇవ్వటం, మిగతా కార్యక్రమాలు నడుస్తాయి. అంటే ఈ రోజున ఏవైతే అక్టోబర్ 29వ తేదీ నాటికి వచ్చిన దరఖాస్తులు ఉన్నాయో 2 లక్షల దరఖాస్తుల పైన వాటన్నిటిపై జిల్లా కలెక్టర్లు విచారణ చేసి తహసీల్దార్కి అప్రూవల్ పంపించిన తర్వాత మాత్రమే మిగతా కార్యక్రమం నడుస్తుంది. దాని మీద ఇంకొక ఆదేశం కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఏ ఏ గ్రామాల్లో అయితే 100 కంటే ఎక్కువ సాదా బైనామా దరఖాస్తులు వచ్చాయో ఆ గ్రామాల్ని మొదట ప్రయారిటీగా తీసుకొని ఆ గ్రామాల్లో వెళ్ళి విచారణ చేయాలి. ఆ తర్వాత మిగతా గ్రామాల్లో చేయాల్సి ఉంటుంది. కలెక్టర్లు ఇంకా ఈ ప్రక్రియ మొదలు పెట్టలేదు. వారు ఏవైతే ROR special ట్రిబ్యునల్గా సభ్యులుగా ఉన్నారు కాబట్టి పెండింగ్ ఉన్న ROR కేసుల విచారణ మాత్రం ప్రస్తుతం జరుగుతుంది. రాబోయే రోజుల్లో గ్రామాలకు వెళ్ళి విచారణ చేసి వారు అప్రూవల్ చేసిన తర్వాత మాత్రమే సాదా బైనామా క్రమబద్ధీకరణ ప్రక్రియ ముందుకు సాగుతుంది. ఇది ఈ రోజున telangana లో సాదా బైనామాలకు సంబంధించి ఉన్న లీగల్ పొజిషన్. LRS విషయానికి వచ్చినట్లయితే కొన్ని నెలల కింద telangana లో ఇదొక పెద్ద అంశం. LRS layout regularisation scheme పేరుతోటి ఏవైతే అనుమతులు లేకుండా లేఅవుట్లు వేశారో అందులో ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్ల యజమానులు తమ ప్లాట్ని క్రమబద్ధీకరణ చేసుకోవటం కోసం ఒక అవకాశాన్ని కల్పిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఆ LRS GO మీద చాలా అభ్యంతరాలు వచ్చినాయి, ఫీజులు ఎక్కువ ఉన్నాయని అభ్యంతరాలు వచ్చినాయి, ఇలాంటి LRS ఉత్తర్వులు జారీ చేయడానికి చట్టబద్ధత లేదని చెప్పి అభ్యంతరాలు వచ్చినాయి. కరోనా పరిస్థితుల్లో ఆర్థికంగా చితికిపోయిన ఈ నేపథ్యంలో ఇంతింత ఫీజులు వసూలు చేయడం భావ్యం కాదు అని చెప్పి అభ్యంతరాలు వచ్చినాయి. ఆ నేపథ్యంలో ఫీజులు కొంచెం తగ్గించడం కూడా చేశారు ప్రభుత్వం. అయినా ఈ LRS అంశంపై 4-5 వాద్యాలు గౌరవ telangana హైకోర్టులో దాఖలైనాయి. దాని మీద విచారణ చేసిన గౌరవ హైకోర్టు ఇంతకు మునిపే ఒక స్టే విధించింది. అంటే ప్రస్తుతానికి LRS దరఖాస్తుల పరిశీలన చేయొద్దు అని చెప్పి ఒక స్టే ఇవ్వటం జరిగింది. ఇక ఆ తరువాత ఎప్పుడైతే గౌరవ హైకోర్టు స్టే విధించిందో విచారణ ఇంకా హైకోర్టులో జరుగుతున్న నేపథ్యంలోనే 4-5 రాష్ట్రాలలో ఇలాంటి LRS పథకాలే వచ్చాయి. ఆ LRS స్కీమ్ల వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, భూ యజమానులకు ఇబ్బందులు ఉన్నాయి. ఇలా మాటి మాటికి లేఅవుట్లని రెగ్యులరైజ్ చేసుకుంటూ పోతే ఆ పట్టణాల అభివృద్ధి కూడా ఆటంకంగా ఉంటుంది, పర్యావరణానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పలు అంశాలపై 4-5 రాష్ట్రాలు కర్ణాటక, telangana, ఆంధ్రప్రదేశ్, ఇతర రాష్ట్రాలు చేపట్టిన LRS పథకాల మీద సుప్రీంకోర్టులోనే ఒక వాద్యం దాఖలైంది. అందులో telangana ప్రభుత్వాన్ని కూడా పార్టీగా చేర్చడం జరిగింది. ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టే LRS మీద విచారణ చేస్తుంది కాబట్టి సుప్రీంకోర్టు వారు ఈ కేసులో తమ అభిప్రాయం, తమ తీర్పు ఇచ్చేంత వరకు హైకోర్టులో నడుస్తున్న కేసుల్ని తాత్కాలికంగా నిలుపుదల చేయాలని ఒక విన్నపం హైకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ఈ ఎల్ఆర్ఎస్పై ఏప్రిల్ 28వ తేదీ వరకు స్టేని పొడిగిస్తూ గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏప్రిల్ 28వ తారీఖు వరకు కూడా స్టే కొనసాగుతుంది. ఈ లోపల సుప్రీంకోర్టులో ఏం జరిగిందనే అంశాన్ని హైకోర్టుకు చెప్పాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టులో జరిగిన ప్రొసీడింగ్స్, సుప్రీంకోర్టుకు వచ్చిన తీర్పుల అనుకూలంగా అప్పుడు హైకోర్టు కూడా విచారణ చేపట్టడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం తెలంగాణలో ఎల్ఆర్ఎస్పై ఏప్రిల్ 28వ తారీఖు వరకు స్టే ఉంది. ఇక ధరణి విషయానికి వచ్చినట్లయితే telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని భూమి రికార్డులన్నీ ఒకే చోట ప్రజలకు అందుబాటులో ఉంచాలి, ఇకపైన భూమి లావాదేవీలన్నీ కూడా ఆ వెబ్సైట్ ద్వారా జరగాలనే ఉద్దేశంతో ధరణికి రూపకల్పన చేశారు. ధరణిలో వ్యవసాయ భూముల వివరాలు, వ్యవసాయేతర భూముల వివరాలు కూడా పొందుపరచాలనే ప్రయత్నం జరిగింది. వ్యవసాయ భూముల వివరాలన్నీ పెట్టారు. ఎప్పుడైతే వ్యవసాయేతర భూములు కూడా ధరణిలోకి తెచ్చే ప్రయత్నం జరిగిందో దాని మీద హైకోర్టులో 2-3 వాద్యాలు దాఖలైనాయి. హైకోర్టు వారు విచారణ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల్లో 2 అంశాలని గౌరవ హైకోర్టు పేర్కొనడం జరిగింది. ఒకటి, వ్యవసాయ భూములైనా వ్యవసాయేతర భూములైనా ధరణిలో నమోదు చేసేటప్పుడు కులం వివరాలు, ఆధార్ వివరాలు అడగొద్దు అని స్పష్టంగా గౌరవ హైకోర్టు పేర్కొంది. అంటే మ్యూటేషన్ చేసేటప్పుడు కానీ, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కానీ, ధరణిలో నమోదు చేసేటప్పుడు కానీ కులం ప్రస్తావన, ఆధార్ నంబర్ అనేది అడగడానికి వీల్లేదు. వారు స్వతహాగా ఇచ్చడం వేరు, కానీ ప్రభుత్వం దాని మీద ఒత్తిడి చేసి ఆధార్ నెంబర్ కానీ కులం కానీ అడగకూడదు అని ఆదేశాలు గౌరవ హైకోర్టు ఇంతకు మునిపే ఇచ్చారు. దాంతోపాటుగా వ్యవసాయేతర భూములని ధరణిలో నమోదు చేయకూడదని తాత్కాలిక ఉత్తర్వులు కూడా గౌరవ హైకోర్టు ఇచ్చింది. దాని మీద మరొకసారి విచారణ జరిగినప్పుడు ఈ గౌరవ హైకోర్టు ఇచ్చిన ఈ మధ్యంతర ఉత్తర్వులు ఏదైతే ఉందో, వ్యవసాయేతర భూముల్ని ధరణిలో పెట్టొద్దు అని, వ్యవసాయ భూమైనా వ్యవసాయేతర భూమైనా కులము ఆధార్ అడగొద్దు అని ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారో ఈ మధ్యంతర ఉత్తర్వుల్ని ఈ సంవత్సరం జూన్ 21 వరకు కూడా పొడిగిస్తూ ఇటీవలనే గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల నేపథ్యంలో జూన్ 21వ తారీఖు వరకు కూడా వ్యవసాయేతర భూముల్ని ధరణిలో పొందుపరచడానికి వీల్లేదు. వ్యవసాయ భూమైనా వ్యవసాయేతర భూమైనా మ్యూటేషన్ చేసేటప్పుడు కానీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కానీ కులము ఆధార్ వివరాలు అడగకూడదు అనేది గౌరవ హైకోర్టు తీర్పు యొక్క సారాంశం.
telangana లో అనుమతులు లేని ప్లాట్ల క్రమబద్ధీకరణకు ఎల్ఆర్ఎస్ పథకం భూమి రికార్డులన్నీ ఒకే దగ్గర అందుబాటులో ఉంచేందుకు తీసుకొచ్చిన ధరణి వెబ్ పోర్టల్పై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ సుప్రీం హైకోర్టుల్లో వ్యాజ్యాలు దాఖలైన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాజ్యాలపై తాజాగా వచ్చిన తీర్పుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ట్రిబ్యునల్ అన్నీ కూడా నోటీసులు ఇవ్వటం లేదు. ఎవరెవరి కేసులు అయితే వారి దగ్గర పెండింగ్లో ఉన్నాయో విచారణకు రమ్మని చెప్పి నోటీసులు జారీ చేయాలి. అలా అన్ని కేసులలో నోటీసులు వెళ్ళటం లేదు అనేది ఒక ఇబ్బంది అయితే, ఇక రెండోది విచారణ సందర్భంగా న్యాయవాదుల్ని వాళ్ళ మాట వినట్లేదు, న్యాయవాదుల యొక్క వాదనలు ఈ ట్రిబ్యునల్లో వినటం లేదు. పార్టీలు కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ వాదన, రైతులు కానీ ఇతర భూ యజమానులు సమస్య ఉన్నవారు వారి వాదనలు వినిపించుకునే అవకాశం ఈ ట్రిబ్యునల్ ఇవ్వటం లేదని, రికార్డుల్లో ఉన్న వివరాల ఆధారంగానే తీర్పులు ఇవ్వాలనే నిర్ణయం ఈ ట్రిబ్యునల్ తీసుకున్నట్టుగా మనం వార్తలలో చూస్తున్నాం, వింటున్నాం కూడా. ప్రభుత్వం ఆ విధంగా మౌఖిక ఆదేశాలు ఇచ్చిందని చెప్పి మనం పేపర్లలో చదివాం. వాస్తవంగా చాలా చోట్ల ఆ ఇబ్బంది జరుగుతుంది. ఈ నేపథ్యంలో bar council, Telangana state bar council, advocates bar council ఏదైతే ఉందో వారు దీని మీద ఒక ప్రత్యేకమైన కమిటీ వేసుకొని ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ఇంట్లో ఉన్న అన్ని ఇబ్బందుల్ని తెలుపుకుంటూ కొన్ని రోజుల క్రితమే ఒక ఉత్తరాన్ని రాశారు. ఆ ఉత్తరం యొక్క సారాంశం ఏమిటంటే, స్పెషల్ ట్రిబ్యునల్ పెట్టడము, కొత్త ROR చట్టం తీయటం ఇవన్నీ రైతులకు మేలు చేసే నిర్ణయాలే. కానీ ఏవైతే కేసుల మీద విచారణ చేసేటప్పుడు వారికి సమాచారం లేకుండా, నోటీసులు లేకుండా, వారి వాదనలు వినకుండా, అవసరమైన చోట వాళ్ళు లాయర్లు కనుక నియమించుకున్నట్లయితే లాయర్ల వాదనలు వినకుండా విచారణ చేసి తీర్పు ఇవ్వటం అనేది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉంటుంది. అంతేకాదు, రాజ్యాంగం ఇచ్చిన భూమి హక్కు ఆర్టికల్ 300 ఏదైతే భూమి హక్కు ప్రస్తావన ఉంటుందో ఈ భూమి హక్కుకు ఉల్లంఘన జరుగుతుంది. అంతకంటే ఎక్కువగా ఈ ధరణిలో రికార్డు ఆధారంగానే అన్ని రకాల మేలు రైతులకు వెళ్తాయి. కాబట్టి ఏ వివాదం ఉన్నా విచారణ చేసి వాదనని కనుక తీర్పు ఇవ్వనట్లయితే రైతులకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్పెషల్ ట్రిబ్యునల్ విచారణ సందర్భంగా తప్పకుండా అన్ని కేసులలో ముందస్తుగా వారికి నోటీస్ ఇవ్వాలి, విచారణకు హాజరు కమ్మని చెప్పి. ఆ విచారణ రోజున ఎవరైతే కక్షిదారులు, రైతులు, భూయజమానులు ఆ వాద్యంలో ఉన్నవాళ్ళు ఉన్నారో వారి వాదనలు తప్పకుండా వినాలి. వారి తరపున న్యాయవాదిని కనుక నియమించుకున్నట్లయితే న్యాయవాది వాదనలు కూడా వినాలి. వాదనలు వినకుండా కేవలం revenue రికార్డులో ఉన్న వివరాల ఆధారంగా, ఫైల్లో ఉన్న వివరాల ఆధారంగా తీర్పులు కనుక ఇచ్చినట్లయితే భూ యజమానుల హక్కులకు భంగం కలుగుతుంది. కాబట్టి ఈ అంశం గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశీలన చేసి వెనువెంటనే సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వండి, విచారణ సందర్భంగా వాదనలు వినండి అని చెప్పి బార్ కౌన్సిల్ ఒక లేఖ రాసింది. ఇప్పుడు మనం అన్ని జిల్లాల్లో చూస్తుంటే కూడా కొన్ని జిల్లాల్లో నోటీసులు ఇస్తున్నారు, కొన్ని చోట్ల నోటీసులు ఇవ్వట్లేరు, కొన్ని చోట్ల నోటీసులు కూడా ఒక రోజు రెండు రోజుల సమయం ఇచ్చి మాత్రమే కేసు విచారణ గురించి చెప్తున్నారు. విచారణ సందర్భంగా కొన్ని చోట్ల వాదనలు వినట్లేరు, కొన్ని చోట్ల కాగితాలు తీసుకోవట్లేనమాట చాలామంది చెప్తున్న ఈ నేపథ్యంలో ట్రిబ్యునల్ లక్ష్యం మంచిది, సత్వరంగా కేసుల పరిష్కారం జరగాలని. కానీ కేసులు సత్వరం పరిష్కారం జరగటం మాత్రమే కాదు, విచారణ కూడా నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా జరగాలంటే సహజ న్యాయ సూత్రాలను అనుసరించి నోటీసులు ఇచ్చి వాదనలు వింటే ఆ తీర్పులు నిలబడతాయి, న్యాయబద్ధంగా ఉంటుంది. అలా గనక వినకపోతే ఈ తీర్పులు తీసుకెళ్లి హైకోర్టులో కనుక ఛాలెంజ్ చేస్తే మళ్ళీ ఆ తీర్పులన్నీ రద్దయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని సీరియస్గా పరిశీలిస్తే బాగుంటుంది. పలు సందర్భాల్లో ఒక అంశాన్ని మాటి మాటికి రైతాంగానికి గుర్తు చేస్తూ వస్తున్నాను. అదేంటంటే, మీకు భూమి ఉందా?
మీకు భూమి ఉంటే ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోండి అని. ఎట్లయితే మనం అప్పుడప్పుడన్నా ఆరోగ్య పరీక్షలు చేసుకుంటామో, ఎప్పుడో ఒకసారన్నా భూసార పరీక్షలు చేయించుకుంటామో, అదేవిధంగా మీ భూమి హక్కులు భద్రంగా ఉన్నాయా లేదా తెలియాలి అంటే, మీకేమైనా సమస్య ఉందో లేదా తెలియాలి అంటే ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అని మాటి మాటికి చెప్పాను. ఎట్లా చేసుకోవాలో కూడా నేను వివరిస్తూ 2-3 సందర్భంలో మాట్లాడాను. ఇప్పుడు కూడా మరొక్కసారి రైతాంగానికి అందరికీ విన్నపం ఏంటంటే, మీరు మీకు భూమి ఉంటే ఒక్కసారైనా భూమి హక్కుల పరీక్ష చేసుకోండి. ఏం చేయాలి? భూమికి సంబంధించిన కీలకమైన పత్రాలన్నీ ఒకసారి సేకరించి పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న పట్టదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడు, మీ దగ్గర ఉన్న లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా చూసుకోండి. telangana అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఒకసారి మీ భూమికి సంబంధించిన ఈసీ తీసుకోండి. ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ అంటారు, అది ఆన్లైన్లో తీసుకోవచ్చు, మీ సేవ ద్వారా, ఈ సేవ ద్వారా తీసుకోవచ్చు, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి తీసుకోవచ్చు. దాంతోపాటుగా నిషేధిత ఆస్తుల జాబితాలో మీ నెంబర్ ఉందా లేదో చూడండి. రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్లో కావచ్చు, telangana అయితే ధరణిలో కావచ్చు, ఆ మొత్తం జాబితా ఉంటుంది. మీ జిల్లా పేరు, మీ గ్రామము, మీ మండలం సెలెక్ట్ చేసుకుంటే ఆ ఊరు జాబితా వస్తుంది, మీది ఉందో లేదో తెలిసిపోతుంది. అదేవిధంగా revenue శాఖ దగ్గర నుంచి 1960 నుంచి ఇప్పటి వరకు 5-5 ఏళ్ళకు ఒకటి చొప్పున adangal లేదా pahani నకలు తీసుకోండి. సర్వే సెటిల్మెంట్ దగ్గర నుంచి సెటిల్మెంట్ రికార్డు ఆంధ్రాలో అయితే RSR కానీ ఎస్ఎఫ్ఏ కానీ తీసుకోండి, telangana లో అయితే sethwer తీసుకోండి, అది లేనప్పుడు కాసరా కానీ చేసాల pahani కానీ తీసుకోండి. మీ దగ్గర ఉన్న ఈ డాక్యుమెంట్స్ ఇప్పుడు మీ భూమి పోర్టల్లో ఆంధ్రప్రదేశ్ అయితే, telangana అయితే ధరణి పోర్టల్లో ఏమని ఉందో తీసుకోండి. ఈ వివరాలన్నీ దగ్గర పెట్టుకొని మీ సర్వే నెంబర్ సరిగ్గా ఉందా, విస్తీర్ణం సరిగ్గా ఉందా, భూ యజమాని పేరు మీ పేరే ఉందా, సాగుదారి కాలంలో ఎవరి పేరు రాస్తుంది, భూమి స్వభావం ఏంటి, ఇవన్నీ పరిశీలించి చూసుకున్నట్లయితే భూమికి సంబంధించి ఏమైనా ఇబ్బంది ఉంటే బయటపడుతుంది. భూమికి సంబంధించి 76 రకాల ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకేమైనా ఉందా లేదో చూసుకోండి. సమస్య లేకపోతే కాగితాలు దాచుకోండి. భూమి ఉన్నంతకాలం ఈ కాగితాలు మీ దగ్గర ఉంచుకుంటే రేపు ఎప్పుడు సమస్య వచ్చినా ఈ కాగితాలే మిమ్మల్ని రక్షిస్తాయి. మీరు చేసుకోగలిగితే ఇలా చేసుకోండి. ఒకవేళ మీకు ఈ భూమి హక్కుల పరీక్ష చేసుకోవటం లేదా సహాయం కావాలి అంటే హైదరాబాద్ కేంద్రంగా నా ఆధ్వర్యంలో ఒక స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తుంది, లీవ్స్ అని, legal empowerment and assistance for farmer society పేరుతోటి. ఈ ఆఫీస్లో కొత్తపేట హైదరాబాద్లో ఉంటుంది. అక్కడ ల్యాండ్ రైట్స్ ల్యాబ్ అని పనిచేస్తుంది, భూమి హక్కుల పరీక్షా కేంద్రం. మీ కాగితాలు కనుక భూమి హక్కుల పరీక్షా కేంద్రానికి పంపినట్లయితే వారే దాన్ని పరిశీలించి చూసి సమస్య ఉందా లేదా, ఉంటే ఏం సమస్య ఉంది, ఈ సమస్య పరిష్కారానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలని రాతపూర్వకంగా మీకు చెప్తారు. మీ కాగితాలన్నీ మీరెవరూ హైదరాబాద్కు రావాల్సిన పని లేదు, వాట్సాప్ ద్వారా కాగితాలు పంపినట్లయితే ఈ ప్రక్రియ చేసి మీకు పంపుతారు. ఈ మొత్తం ప్రక్రియ చేసినందుకు గాను ఓ సర్వే నెంబర్కి 100 రూపాయలు ఫీజు ఛార్జ్ చేస్తారు. ఆ 100 రూపాయలు కూడా ఆ సెంటర్ మెయింటెనెన్స్ కోసం, ఆ ల్యాబ్ మెయింటెనెన్స్ కోసమే ఉంటుంది. మీకు ఎన్ని నెంబర్లు ఉంటే అన్ని 100 రూపాయలు చెల్లించినట్లయితే ఈ కాగితాలన్నీ పరిశీలించి మీ హక్కుల పరీక్షను వీరే నిర్వహించి సమస్య ఉందా లేదా చెప్తారు. మీరు సంప్రదించాల్సిన నంబరు, మీరు కాగితాలు పంపించాల్సిన నంబరు నేను ఇప్పుడు చెప్తాను, మీరు దీన్ని రాసుకోండి. 630 527 5697.
630 527 5697 ఈ నెంబర్కి ఫోన్ చేసి భూమి హక్కుల పరీక్ష చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక రైతులందరూ తమ భూమి సమస్య ఉంటే ఈ కార్యక్రమం ద్వారా సమాచారం తెలుసుకోవటం మాత్రమేనా, మా సమస్య ఉంటే వాటికి పరిష్కారం ఎట్లా, సలహాలు ఎట్లా పొందవచ్చు అనేది చాలామంది అడుగుతున్నారు. దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఈ కార్యక్రమం చూస్తున్న రైతాంగం telangana లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మీ భూమికి సంబంధించి కనుక సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారానికి సలహా కావాలంటే రెండు పద్ధతులు. ఒకటి, నేను ఇప్పుడు ఒక ఫోన్ నెంబర్ చెప్తాను, ఇంతకు మునుపు కూడా చెప్పాను. ఆ నెంబర్కి మీ సమస్యని క్లుప్తంగా రాసి వాట్సాప్ ద్వారా పంపండి. ఆ సమస్య మీద ఎప్పటికప్పుడు మన హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమం ద్వారా సమాధానాలు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు సంప్రదించాల్సిన నంబరు, మీ సమస్యని రాసి పంపించాల్సిన నంబరు 9000222674, 9000222674 నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. మీ దగ్గర ఉన్న కాగితాలన్నీ పంపకండి, అవన్నీ చూడటానికి అంత అందరూ పంపుతారు కుదరదు. కాబట్టి మీ సమస్యని స్పష్టంగా టైప్ చేసో లేదా ఒక తెల్ల కాగితం రాసి ఫోటో తీసి ఈ నెంబర్కి పంపండి. ప్రతి గురువారం మన నేలతల్లి కార్యక్రమంలో మీ సమస్యలకి నేను సలహాలు ఇస్తాను. ఇక రెండో మార్గం ఏంటంటే, ప్రతి శనివారం సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఎవరైనా చిన్న సన్నకారు రైతులు, పేద రైతులు ఎవరైనా తమ భూమి సమస్యకు సలహా కావాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన నంబర్కి మీరు ప్రతి శనివారం సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో, ఇది న్యాయగంట కార్యక్రమం పేరుతో నిర్వహిస్తున్నాము. మీరు ఎవరు ఫోన్ చేసినా ఆ సమయంలో నేనే ఫోన్ మాట్లాడతాను, మీ సమస్యలకి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. శనివారం రోజు సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో మీరు ఫోన్ చేయాల్సిన నంబర్ 9000222674, 9000222674. ఈ నెంబర్కి శనివారం సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో ఫోన్ చేస్తే మీ సమస్యలకి సలహాలు పొందొచ్చు. ఇది ఈ వారం మీ భూమి మీ హక్కు కార్యక్రమం. వచ్చే వారం మరికొన్ని అంశాలతో మీ ముందుంటా. అంతవరకు సెలవు. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.